దేవునికి స్తోత్రం. ఈరోజు కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి సర్వోన్నతమైన వాగ్దానం. నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడును ఉండును. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియా కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో, ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? క్రీస్తు యేసు యొక్క మహాకృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీకందరికీ జయము, విజయము, ఆనందాదరణ, సంరక్షణ దయచేసి శాంతియుతమైన మేలైన ఘనమైన ప్రతి ఆత్మకార్యం ప్రభు మీ పట్ల జరిగించి మీకు సంపూర్ణ విజయం దయచేయనుగాక. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మారని ప్రసన్నత మనతో కూడా ఉండగలుగుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు తన సేవకులకు ఇచ్చు గొప్ప ఆశీర్వాదంలో ఒకటి ఆయన మారని ప్రసన్నతే. ఆయన ఉండు స్థలమందు ఆయన సేవకుడును ఉండును, సేవకునిలో ప్రభు ఉండును. ఆనాడు తనకు సేవ చేస్తున్న శిష్యులతో ఉండి ఆశ్చర్య కార్యములను, అద్భుత కార్యములను ద్వారా వాక్యమును స్థిరపరిచిన ప్రకారం నేడును తన సేవ చేయు ప్రతి సేవకునితో నుండు ఆయన ప్రసన్నత మారందై ఉన్నది. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు చెరపట్టబడి బబులోను తీసుకుని పోబడిరి. ప్రభు ప్రసన్నత అక్కడ ఉండెను. ఆయనకు సేవ చేయగోరిన దానియేలుకు దేవుడు తన సన్నిధిని అపరిమితముగా దయచేయుటేగాక బబులోను జ్ఞానులందరికంటే పది రెట్లు జ్ఞానంనిచ్చాడు. సింహగృహంలోనూ ఆయన ప్రసన్నత దానియేలుకు తోడుగానున్నది. యూదా గోత్రపు సింహముగా దిగివచ్చిన సింహముల నోళ్లను బంధించి వేసిన మహిమాస్వరూపుడు, అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాధికారైన దేవుడు, సర్వ కృపామయుడగు దేవుడాయన, సేవకుల పక్షాన ఉండి కార్యము చేయగల గొప్ప దేవుడైన, సేవకుని పక్షాన విజయముగల విజయశీలుడైన, అగ్నిగుండంలో వేయబడిన షద్రకు మేషాకు అబేద్నెగో అనువారితో ఆయన సన్నిధి ఉన్నది. అగ్ని వారిని హాని చేయకుండా ఆయన వారిని కాపాడిన జగత్రక్షకుడైన యెషయా ప్రవక్త ద్వారా ప్రభు ఇలా వాగ్దానం చేయుచున్నాడు: నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను కాల్చవని వాగ్దానం చేస్తున్న వాగ్దానస్తుడు మన ప్రియప్రభైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు.
మనం ప్రభుతోనూ ప్రభు మనతోనూ ఉండుట ఎంతో గొప్ప ధన్యత, ఎంతో గొప్ప భాగ్యం. ప్రభు సేవ చేయుట ఎంతటి మహిమగల పని. ఆయన మారని ప్రసన్నత ఎల్లప్పుడూ మనతో కూడా ఉన్నది. అది ముండ్లతో నిండిన మార్గమైనా సరే, సెరసాలైనా సరే, ఎత్తైన పర్వతములైనా సరే ఆయన మనతో కూడా ఉన్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను అని సెలవిచ్చిన ప్రభు మారని సన్నిధి మీతో కూడా ఎల్లప్పుడూ ఉండును. ఆయన మీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఆయన నీ మార్గమును సరళము చేయగల గొప్ప దేవుడు, జయ విజయాలు ఇవ్వగల మహాప్రభు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారైన దేవుడైన. ఇదిగో నేను నీకు తోడైండి నీ వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవను ఎడబాయనని మాట సెలవిచ్చిన మహిమాస్వరూపుడు దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో ఎంతో విజయం అనుగ్రహిస్తాడు. దేవుడు సేవకుడు, దేవుడు ఎక్కడుండునో అక్కడే ఉంటున్నాడు. సేవకుడు ఎక్కడున్నో దేవుడు కూడా అక్కడే ఉంటున్నాడు. నేడు మన ప్రార్థనా క్షేత్రంలో నిలిచి ప్రార్థించాలి. యేసుక్రీస్తు ప్రతి గొప్ప కార్యానికి ముందు ప్రార్థన ఇచ్చాడు. ప్రార్థనే ఆయన ఊపిరై ఉన్నది గనక నేడు ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు కూడా ప్రార్థన ద్వారానే జయ విజయాలు మనం పొందగలరు. నారుమడికి నీరు ఎంత అవసరమో అలాగే ప్రతి దైవజనుడికును దైవజనురాలికిని విశ్వాసకిని ప్రార్థన ఎంతో అవసరం. దేవుని బిడ్డలారా, ప్రార్థన ద్వారానే ప్రతిఫలం మనం పొందగలదు. ప్రార్థన ద్వారానే గొప్ప విజయం మనం పొందగలదు. పరలోక గంటలు మోగించే తాడు ప్రార్థనయే. కైన ప్రియులారా, నేడు ప్రార్థన ద్వారా ప్రతిఫలం మనం పొందగలదు. మన దేవుడు తన శాశ్వతమైన కృప మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ కృపాసత్య సంపూర్ణుడైన దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ గొప్ప ఉన్నతమైన సమయాన్ని బట్టి, ఈ దినమున బట్టి నీకు స్తోత్రాలు. దేవదేవా, మీ కృపాకిరణాలు మీ పిల్లల్ని మాకు దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. ఆశీర్వాదాలు కర్త నీవే, సహాయకర్త నీవే. కృపాసత్య సంపూర్ణుడా, మీ కృపాకిరణాలు మీ పిల్లల్ని మాకు దయచేసి మమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరచు. నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడు ఉండునన్నారు గనక నా తండ్రి, మీరున్న స్థలంలో నీ సేవకుడుండి, నీ సేవకురాండ్లుండి, అందరూ కూడా నీ ఉండు స్థలంలో ఉండి దేవా నీ నామానికి మహింపరిచి నామాన్ని ఘనపరిచి నీ గొప్ప ఆశీర్వాదాలు మేము పొందడానికి కృప దయచేయమని, ఉదయకాలాన్ని ఆశీర్వాదాలు మీ దేవుని బిడ్డలైన మాకందరికీ సంపూర్ణంగా దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడు పరిపూర్ణుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవదేవుడు మిమ్మల్ని దీవించునుగాక.